కులగణన అంటుండ్రు, ఏందది?
అప్పుడెప్పుడో రెండు వేల పదకొండులో చేశారు, ఇప్పటి వరకు చేయలేదు. ఇదిగో రేవంత్ అన్న మళ్ళీ చేయించాడు.
ఎందుకు?
రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరెంతమంది ఉన్నారో తెలియాలి కదా. అప్పుడే ప్రభుత్వ పథకాలు అర్హులకు అందుతాయి. అదీగాక Rahul Gandhi ఆశయమిది.
ఓకే ఓకే, ఎవరెంతమంది ఉన్నారో చెప్పవా?
ఆ చెబుతా. తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందిని సర్వే చేశారు. ఇందులో ఎస్సీలు పదిహేడు పాయింట్ నలభై మూడు శాతం, ఎస్టీలు పది పాయింట్ నాలుగు ఐదు శాతం ఉన్నారు.
మరి బీసీలు?
ఆ అక్కడికే వస్తున్నా. బీసీలు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఓసీలు వచ్చేసరికి పదిహేను పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం ఉన్నారు.
మరి ముస్లింలు?
వారైతే పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఉన్నారు. ఇంకా ముస్లిం మైనారిటీలు రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఉన్నారు.
అంతా మంచిగానే ఉంది. సర్వేలో వంద శాతం పాల్గొన్నారా?
లేదు లేదు, మూడు పాయింట్ ఒకటి శాతం పాల్గొనలేదు. వివిధ కారణాల వల్ల వేరే వేరే ప్రాంతాలకు వెళ్లిపోవటం, ఫోన్లలో అందుబాటులో లేకపోవటంతో కాలేదు. కానీ మొత్తం మీద తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం సర్వే అయితే పక్కాగా జరిగింది.
క్యాబినెట్ ఓకే చేసిందా?
ఫిబ్రవరి ఐదున క్యాబినెట్లో ఓకే అయ్యాక తర్వాత అసెంబ్లీకి వెళుతుంది.
అరవై రోజుల్లో సర్వే పూర్తి చేసిండ్రంటే గ్రేటే కదా.
మరి ఏమనుకున్నావు రేవంత్ అన్న స్పీడ్ అంటే, కాంగ్రెస్ పార్టీ అంటే?